Praise Lord. దేవుడు భూమి మీద చూసినప్పుడు భూమి మీద నోవాహు కృప పొందినవాడుగా దేవుని కనబడ్డాడు. అందుకని ఈ భూమి మీద పాపంతో నిండి ఉన్న ఈ భూమిని దేవుడు దీనిని ఒక్కసారి భూమిని నీళ్లల్లో ముంచి బ్యాప్తిజం ఇద్దాం అనుకున్నాడు. భూమికి పాడైపోయిన ఈ భూమిని శుద్ధి చేయాలనుకున్నాడు. నోవాహు జీవితంలో నోవాహుకు దేవుడు అతనికి కనబడి అతనికి ఒక ఓడను కొలతనిచ్చి అతను ఓడను కట్టించి ఆ కుటుంబాన్ని 8 మందిని రక్షించాడు. ఈ సకల జీవరాశుల్ని రక్షించాడు. ఆ తర్వాత భూమి మీద జనులు విస్తరించారు. క్రొత్త భూమి మీద అడుగుపెట్టారు. ఈ భూమి విస్తరించింది. విస్తరించిన తర్వాత జనులందరూ కలిసి వాళ్ళు తూర్పు దిక్కున సీనారు దేశములో వాళ్ళు పేరు సంపాదించుకుందామని ఒక గోపురాన్ని కట్టాలనుకున్నారు. దేవుని కనపరచాలని కాదు, వారు పేరు సంపాదించుకోవాలనుకున్నారు. చూడండి, దేవుని గొప్ప చేయాలని, దేవుని ఘనపరచాలని దేవుడు మనల్ని సృష్టించాడు. మన పేరు సంపాదించుకోవడానికి కాదు. మనం దేవుని ఘనపరిస్తే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఉన్నతమైన శిఖరాలకు మనల్ని దేవుడు హెచ్చిస్తాడు. ఈ లోకంలో మనుషులు హెచ్చిస్తారు, సాతాను హెచ్చిస్తుంది, దేవుడు హెచ్చిస్తాడు. మనుషులు హెచ్చించాలని కానీ, సాతాను హెచ్చించాలని కానీ మనం అనుకోకూడదు. దేవుడు నన్ను హెచ్చించాలనుకోవాలి. వీళ్ళు దేవుని కంటే వీళ్ళే పేరు సంపాదించుకోవాలని వీళ్ళు ఉద్దేశించారు. అయితే దేవుడు దాన్ని చూద్దామని తూర్పు దిక్కున ఆకాశమునంటే అంత ఎత్తైన ఒక గోపురాన్ని కట్టాలనుకున్నారు. పేరు సంపాదించుకుందామని కట్టారు. దేవుడు వచ్చి చూసి అప్పుడు ఒకే భాష ఈ భూమి మీద ఉంది, ఒకటే భాష. దేవుడు కిందకి దిగొచ్చి ఆ ప్రాంతంలో తారుమారు చేశాడు. భాషలు అప్పుడే ప్రారంభమైనాయి. ఒకడు మాట్లాడింది ఒకటికి అర్థం కావట్లేదు. పని ఆగిపోయింది. పేరు సంపాదించుకోవాలని ఏ పని చేసినా సరే అది అర్ధాంతరంగా ఆగిపోద్ది. దేవుని కొరకు మనం చేయాలనుకుంటే అది నిశ్చయంగా, అది స్వల్పంగా ప్రారంభించిన మహిమకరంగా దేవుడు ముగిస్తాడు. God bless you.